హలో అండి, welcome back to Mumbailo Andhra kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చి స్వచ్ఛమైన ఆవు పాలతోటి జున్ను తయారు చేశానండి. అది ఎలాగో ఏటో మరి నేనైతే ఇప్పుడు చెప్పబోతున్నాను. మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుందండి, చాలా రుచిగా చాలా బాగుంది. పక్కా కొలతలతోటి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే నేను చెప్పబోతున్నానండి. దానికోసం అయితే ముందుగా ఒక అర లీటర్ వరకు జున్ను పాలు అయితే తీసుకోవాలండి. ఈ పాలు అయితే రెండో పూట పాలండి, మొదటి పూటవి కాదు, రెండో పూట పాలు అయితే తీసుకున్నాను నేనైతే. ఇక్కడైతే అయితే ఇక్కడ అర లీటర్ పాలకి అర లీటరు తోడు పాలు అయితే వేసుకోవాలండి. నార్మల్ ప్యాకెట్ పాలు లేదంటే ఆవు పాలు వేసుకున్నా కూడా గేదె పాలు వేసుకున్నా కూడా సరిపోద్ది. ఇక్కడైతే నేను ప్యాకెట్ పాలు అయితే వేసుకున్నానండి. అదే మొదటి పూట పాలు అయితే అర లీటర్ పాలకి జున్ను పాలకి లీటర్ వరకు తోడు పాలు వేసుకోవాలి. ఇది రెండో పూట పాలు కదండి, అందుకనేసి అర లీటర్ జున్ను పాలకి అర లీటర్ వరకు తోడు పాలు అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక కేజీ వరకు పంచదార వేసుకోవాలండి. కరెక్ట్గా కేజీ అయితే పడుతుందండి. ఒకవేళ మీకు స్వీట్ తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు, కానీ కేజీ అయితే తప్పకుండా పడుతుంది. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే మొత్తం బాగా పంచదార మొత్తం బాగా కరిగేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇక్కడ సొంటి, మిరియాలు ఇంకా యాల్చి పౌడర్ చేసి తీసుకోవాలి. ఒక సొంటి కొమ్ము ఫుల్గా అయితే తీసుకోవాలి. అలాగే 10 నుంచి 15 వరకు మిరియాలు తీసుకోవాలి. 4-5 యాల్చి తీసుకోవాలండి. వీటన్నిటిని మెత్తగా ఇలాగా పౌడర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే పౌడర్ చేసేసుకున్నాను. వీటిని జున్ను పాల్లోని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మాత్రం మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈ పొడులు కనుక లేకపోతే జున్ను పాలు అయితే అస్సలు బాగోవండి, జున్ను తయారు చేసుకున్నా కూడా. కానీ తప్పకుండా అంటే తప్పకుండా ఇది మాత్రం వేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా జున్ను పాలు హై ప్రోటీన్ కదండి, ఇది అరాయించుకునే శక్తి ఉండదు కదా, అందుకనేసి ఇక్కడ సొంటి, మిరియాలును యాల్చీ పౌడర్ మూడు కలిపి పౌడర్ చేసి వేసుకున్నారనుకోండి, అరాయించుకునే శక్తి అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోని 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. జున్ను పాలని ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. నార్మల్ గిన్నె దూరితే పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక డబ్బాలో వేసి ఒక 40 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. 40 మినిట్స్ తర్వాత 10 మినిట్స్ వరకు అలాగే వదిలేయాలి. తర్వాత ఇలా చూడండి, తీసి చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చిందండి.
ఇక్కడ అయితే మీకు ఒక చిన్న టిప్ అండి. జిన్ను పాలుతోటి మనం జిన్ను తయారు చేసుకుంటాం కదండి. ఇది రాత్రి తయారు చేసుకొని ఉదయం తీసుకొని తిన్నారనుకోండి, దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంకా మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది. లేదనుకుంటే ఒక 5 గంటలైనా సరే పక్కన వదిలేసి 5 గంటల తర్వాత తీసుకొని తినండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో, ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుందండి. అంత బాగా వచ్చింది ఇదైతే. మరి మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for the watching. Bye bye.